Welcome to Metro Udayam News. Patancheru నియోజకవర్గ పరిధిలోని బిహెచ్ఈఎల్ పెద్దమ్మగుడి ఆవరణలో బీజేపీ రాష్ట్ర నాయకులు కె కృష్ణమూర్తి చారి జన్మదిన వేడుకలను కార్యకర్తలు మరియు అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ అంజిరెడ్డి, సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, గూడెం మధుసూదన్ రెడ్డి, ఎండీఆర్ యువసేన చైర్మన్ పృథ్వీరాజ్, విశ్వకర్మ సంఘం పెద్దలు కౌలే జగన్నాథంచారి, మదన్మోహనచారి ఇరువురు విచ్చేసి గజమాలతో సన్మానం చేసి కేక్ కటింగ్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, విశ్వకర్మ సంఘం పెద్దలు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, పిల్లల ఉందని. ఓకేనా?
నాగేష్.
డన్.
అన్న, నమస్తే మేడం. తీసుకో అన్న. రండి. యాదన్న గారు నమస్తే.
అన్న, మనది డైరెక్ట్.
డైరెక్ట్.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు సౌలి జగన్నాథ్, తెలంగాణలో ఉన్నటువంటి మన విశ్వబ్రాహ్మణులకు, సోదరి సోదరీమణులకు, కవులకు, రచయితలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్య ఉద్దేశం ఈరోజు మన పెద్దమ్మ బీహెచ్ఈఎల్ పెద్దమ్మ గుడి దగ్గర మన కంచర్ల కృష్ణమూర్తిది 49వ బర్త్డే సందర్భంగా వారికి శాలువతో సత్కరించి ఘనంగా పూలమాలతో జరపడం జరిగింది. ఎందుకంటే మన కృష్ణమూర్తి అనే వ్యక్తి మా విశ్వబ్రాహ్మణుల జాతిలో పడే ఒక ఆణిముత్యం వంటి వాడు.
పిల్లలు పిల్లలు ఆపేయండి.
ఎవరికి ఏ ఆపద ఉన్నా కూడా, ఏ రాత్రి అయినా కూడా పోయి ఆదుకునే వ్యక్తి. మరి ఆయన ఏ టెంపుల్ చైర్మన్, విశ్వకర్మ సంఘం ప్రెసిడెంట్ కూడా. మరి 111వ డివిజన్ బీహెచ్ఈఎల్ లోపల మరి ఈసారి ఆయన కార్పొరేటర్గా చేస్తాడని తెలియజేస్తూ, మరి ఎందుకంటే మన బీజేపీ నుంచి కూడా చాలా ఆయనకు మద్దతు ఉన్నది. ఎందుక అందరినీ కలుపుకుపోయే వ్యక్తి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలను కూడా ప్రతి ఒక్కరికి మర్యాదపూర్వకంగా వారికి ఏ ఆపద ఉన్నా కూడా ఆదుకునే వ్యక్తి. మరి ఈరోజు కనివిని ఎరగని రీతిగా ఒక 2000 మందితోటి కూడా ఈరోజు ఆయన బర్త్డే జరుపుకున్నాడు. మరి ఈ బర్త్డేకు కూడా ప్రతి ఒక్క నాయకులు కూడా పాల్గొని వారికి ఆశీర్వదించడం జరిగింది. ఎందుకంటే ఇలాగే ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి మనం అందరము కలిసికట్టుగా ఉండి మనము మన కృష్ణమాచారికి మరి బీజేపీ నుంచి కార్పొరేటర్గా గెలిపించి మరి ఆయన కూడా మన సమస్యల మీదనే పోరాడతానని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, ఈరోజు మా చిన్ననాటి స్నేహితులు కానీ, ఇక్కడికి వచ్చిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, వివిధ పార్టీలకు చెందిన నా ప్రేమతో ఒక ఫోన్ చేయగానే అన్నా నేను వస్తున్నాను, మీరు ఇదే విధంగా ముందు ముందు బాగుండాలని కోరుకున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నా అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మన హైదరాబాద్ నుంచి మన వీరనారాయణ గారు, రమణమోహన్ గారు, మన ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, గౌడ గారు అందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా మనము అన్ని కులాలకు అతీతంగా మనము అందరినీ ప్రేమిస్తాం కాబట్టి మన మీద అదేవిధంగా ప్రేమతో ఇట్లా బర్త్డే ఉందని తెలిసి ఒక్కరికొకరు చెప్పుకొని వచ్చి మన మీద పెద్ద ఎత్తున ఆశీర్వదించారు. ఇవాళ బీహెచ్ఎల్ పెద్దమ్మ వారి టెంపుల్లో అట్లాంటిది మన ప్రేమ అభిమానులు చాలా కొంతమందికి దక్కుతుంది. అది అందులో నేను ఒకరు అనుకుంటా. ఎందుకంటే ఇలా జనాలకు ఒకటే ఒకటి కావాల్సింది, అన్న అంటే మేము ఉన్నాము అని ముందుకొచ్చే వ్యక్తి కావాలి. కృష్ణమూర్తి చారి ఫౌండేషన్ తరఫున మనము 16-18 సంవత్సరాలు సేవా కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా కొంతమంది అన్నదమ్ములు ఏమంటున్నారు అంటే, అన్న మీరు రాజకీయంలో చేస్తే బాగుంటుంది అంటారు. జనాలు ఏదైతే మనం కోరుకుంటారో మనం వాళ్ళకు శిరసా ఉంచి మనం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు చేసుకుంటే ఇంకా మనకు పొలిటికల్గా అయితే మనం వస్తే మీరు ఈ ఇలా చేసే సేవలకు ఇంకా మించి ఎంతో సేవలు చేయాలని నా ఆలోచన. ఇదే విధంగా నాకు ప్రతి ఒక్కరి అభిప్రాయాల మీద, ప్రేమాభిప్రాయాల మీద నాకు ఎంతో సంతోషం అనిపించింది. నేను అందరి మనిషిని అందరి వాడిని నేను అనుకున్నా కానీ అందరూ నా వాళ్ళు అని నేను అనుకుంటున్నా. నేను ఎవరైతే ప్రేమ చేస్తున్న వాళ్ళు నన్ను ప్రేమ చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరందరూ నాకు ఇలా చూపించిన ప్రేమని నేను జీవితంలో మర్చిపోలేనంత ప్రేమించారు. అదేవిధంగా మీరు నన్ను ఇదే విధంగా ప్రేమ చేయాలని, మీరు మంచి చెడ్డ కార్యక్రమాల్లో మీతో పాటు నేను అన్ని ఎల్లవెల్ల.